నిమిషాలు మీరు విన్నట్లయితే మీ జీవితంలో, మీ కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క గొప్ప శక్తి ఎలాగుంటుందో మీకే తెలుస్తుంది. మేము దేవుని యొక్క నామాన్ని ఎలాగ ఎరిగాము, ఎలాగ తెలుసుకున్నామంటే దేవుడు చాలా గొప్పవాడు. ఎలా చెప్పగలుగుతున్నారండి దేవుడు గొప్పతనం అంటే? దేవుని యొక్క గొప్పతనం మేము అనుభవించ ఏ విధంగా మీరు దేవుని గొప్పతనాన్ని పొందుకుంటున్నారంటే ఇప్పటికి కూడా మేము దేవుని యొక్క గొప్పతనాన్ని పంచుకుంటున్నాం. నా జీవితం చాలా భయంకరమైన జీవితం. నా జీవితంలో నాకున్న వ్యసనం జూజం ఆడవాడు. జూజం ఆడుతూ నేను చాలా డబ్బును కూడా వృధాగా చేస్తూ రోజుగా సుమారు లేదంటే భయంకరమైన పరిస్థితులు మాట. నా భార్య, నా కుటుంబం, నా పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడేవారు. ఉన్న లారీ అమ్మేసుకుని, లారీ ఓనర్ అన్నమాట, లారీలు గట్రా ఉన్నాయి. ఆ లారీలు అమ్మేసుకుని ఈ యొక్క భయంకరమైన వ్యసనంలో ఉండిపోయాను. జూజం జూజం అనగానే చాలా వచ్చేస్తాయి. ఆ యొక్క జూజములో, ఆ యొక్క విధానంలో నా జీవితం ఉన్నప్పుడు ఉన్నదంతా కూడా.